Praise the Lord, hallelujah. దేవునికి స్తోత్రం. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు యొక్క మహాకృప చేత మీ అందరూ కూడా అనుదినము దేవునిలో ఆనందిస్తూ సమాధానముతో మీ దినచర్యను ఆరంభించి ప్రభుని మహిమపరుస్తున్నారని విశ్వసిస్తున్నాను. అనుదినము మీ కొరకు ప్రార్థిస్తున్నాం. మరి మన యొక్క దైవ ధ్యానం ఈ రోజున మొదటి కొరింథీ పత్రిక ఒకటో అధ్యాయము ఇరవై ఏడో వచనం నుంచి చదువుకుందాం. ఏ శరీరియు దేవుని ఎదుట అతిశయింపకుండునట్లు జ్ఞానులను సిగ్గుపరచుటకు లోకములో నుండి వెర్రివారిని దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడు. బలవంతులైన వారిని సిగ్గుపరచుటకు లోకములో బలహీనులైన వారిని దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ప్రియ దేవుని బిడ్డలారా, మొదటి కొరింథీ పత్రిక ఒకటో అధ్యాయము ఇరవై ఏడో వచనం నుంచి ఇరవై తొమ్మిది వరకు ఇక్కడ వ్రాయబడిన వచనాలను మనము చదివి ఉన్నాము కదండి. లోకంలో ఉన్న జ్ఞానులను సిగ్గుపరచటానికి ఆయన వెర్రి వారిని లేవనెత్తుకుంటానంటూ ఉన్నాడు. బలహీ బలవంతులైన వారిని సిగ్గుపరచటానికి బలవంతులు బలహీనులైన వారిని ఆయన ఏర్పరచుకుంటానంటున్నాడు. ఈ ఉదయకాలము ఏ విషయాన్ని బట్టి నీవు బలహీనంగా ఉన్నావు? ఏ విషయాన్ని బట్టి సందేహిస్తూ ఉన్నావు? ఆయన నీ కొరకే ఈ మాటలు తెలియచేస్తూ ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డ, ఒకవేళ లోకము నిన్ను మరి ఏ విధముగాను నీకు ప్రాధాన్యత ఇవ్వటలేదా? ఆయన అంటున్నాడు, లోకములో ఉన్న జ్ఞానులను సిగ్గుపరచడానికి వెరివారిని లేవనెత్తుకుంటానని. అవును, ఆయన నమ్మదగినవాడు, ఆయన కృపగలిగిన వాడు, దీనులకు ఆయన కృప చూపే దేవుడు. ఎవడు దీనుడై వణుకుచుండునో ఆయన వానిని దృష్టించుతానంటున్నాడు. ఈ ఉదయకాలము దీన హృదయంగా నీ హృదయం ఉంటే ఎల్లప్పుడూ నీ దీన హృదయంలో ప్రభువు నీతో ఉండాలని, నీ హృదయంలో ఉండాలని, నిన్ను నడిపించాలని నీకు ఆలోచన ఇచ్చి నీవు నీవు సరి అయిన మార్గంలో నడవలసిన ఆలోచన నీకు ఇచ్చి నడిపించే దేవుడు. మరి ఈ ఉదయకాలం ప్రభు ఎవరు లోకములో ఉన్న జ్ఞానులను సిగ్గుపరచడానికి బలహీనులను ఎన్నుకున్నాడు? ఎవరు ఈ బలహీనురాలు? ఒకసారి మనం చదువుకుందాం, మనము ధ్యానం చేసుకుందాం. ఈరోజు ఒక మంచి గొప్ప దైవజనురాలు, ఒక గొప్ప భక్తురాలు, దేవుని కొరకు తన సర్వస్వాన్ని అంకితం చేసి గొప్ప మరి పరిచర్య చేసి ఈ రోజుకి కూడా దేవుని మహిమ కొరకు ప్రకాశిస్తున్న దేవుని యొక్క బిడ్డ మేరీ స్లెజర్. మేరీ స్లెజర్ గురించి కొన్ని నిమిషాలు మరి మనం ధ్యానం చేసుకుందాం. ఎంతో మందికి పరిచయం ఉండవచ్చు. ప్రియ దేవుని బిడ్డలారా, డేవిడ్ లివింగ్స్టన్ తనకు ఎంతో ఇన్స్పిరేషన్. చీకటి ఖండమైన ఆఫ్రికా ఖండాన్ని దేవుని మహిమ కొరకు వెలిగించిన వ్యక్తి. అనేక జీవితాలలో, అనేక పాప హృదయాలలో, చీకటి నిండిన హృదయాల్లో దేవుని వెలుగును, రక్షణను, జీవాన్ని నింపిన మరి గొప్ప మిషనరీ డేవిడ్ లివింగ్స్టన్.
మరి అతను బ్రతికిన దినాలలో మేరీ స్లెజర్ అతని గురించి, అతని పరిచర్య గురించి వింటూ ఉండేది. ప్రియ దేవుని బిడ్డలారా, ఆమె యొక్క మరి పుట్టుక, ఆమె ఏ సంవత్సరంలో పుట్టింది? పద్దెనిమిది వందల నలభై ఎనిమిదవ సంవత్సరం. ప్రియ దేవుని బిడ్డలారా, డిసెంబర్ రెండవ తేదీ తేదీన ఆమె జన్మించినది మేరీ స్లెజర్. మరి ఆమె ఒక భక్తి కలిగిన తల్లి కడుపున పుట్టింది. తండ్రి అయితే త్రాగుబోతుగా ఉన్నాడు. తన కుటుంబంలో మరి ఎంతో మంది, దాదాపు ఏడుగురు సంతానం. కాబట్టి తండ్రి చదివించే ఆ యొక్క పరిస్థితులు లేవు. ప్రియ దేవుని బిడ్డలారా, ఉదయం ఆరు గంటలకు పనికి వెళితే మరలా తిరిగి ఆరు గంటలకు రావాలి. దినమునకు పన్నెండు గంటలు పనిచేసే వ్యక్తి మేరీ స్లెజర్. తన తల్లితో పాటు తన అన్న తను కూడా మరి ఆ పనిలో, మరి ఆ యొక్క మరి మిల్లో పని చేస్తూనే చదువుకునే అనుభవం కలిగినది మేరీ స్లెజర్. మరి ప్రతి ఆదివారము కూడా దేవుని మందిరానికి తల్లి తీసుకొని వెళ్ళేది. ఆ తల్లికి ఒక ఆశ ఉండేది, నా బిడ్డలందరూ కూడా దేవుని కొరకు జీవించాలి, దేవుని సేవ చేయాలి, నమ్మకంగా దేవుని కొరకు వారు జీవించాలి అని ఆ తల్లి ఆశపడుతూ ఉండేది. ప్రియ దేవుని బిడ్డలారా, అటువంటి సమయంలో మరి మేరీ స్లెజర్ అలాగే తన యొక్క అన్న కూడా మరి దేవుని యొక్క సేవ చేయాలి, డేవిడ్ లివింగ్స్టన్ వల్లే నేను కూడా ఆఫ్రికా దేశం వెళ్ళి అనేకులకు దేవుని ప్రేమను ప్రకటించాలి అన్న ఆశ ఉండేది. మరి తను వాలంటరీగా ఒక సండే స్కూల్ టీచర్గా ఉంటూ దేవుని పిల్లలకు, చిన్న చిన్న బిడ్డలకు దేవుని మాటలు చెప్తూ ఉన్నప్పుడు కూడా ఎంతో మంది ఎన్నో విధాలుగా ఆటంకపరిచినప్పటికీ ఏ విషయంలో కూడా ఆమె బలహీనపడలేదు. ప్రియ దేవుని బిడ్డలారా, చూడండి, లోకంలో ఉన్న జ్ఞానులను సిగ్గుపరచడానికి ఆయన వెరివారిని లేవనెత్తుకుంటా అన్నాడు. మేరీ స్లెజర్ తండ్రి ప్రేమ తెలియదు, తండ్రి ఎంతో హింసిస్తూ ఉండేవాడు, ఎన్నో విధాలుగా చలిలో బయట కూర్చోబెట్టేసి ఆహారం పెట్టకుండా ఎన్నో విధాలుగా తండ్రి హింసిస్తున్నప్పటికీ కూడా పన్నెండు గంటలు దినమునకు పనిచేసి దేవుణ్ణి యందు విశ్వాసము కలిగి భక్తి కలిగి శక్తివంతంగా జీవించిన మేరీ స్లెజర్ గురించి ఈ రోజున మనము చెప్పుకుంటున్నామంటే దేవుడు ఘనపరిచిన వ్యక్తి, దేవుడు ఎన్నుకున్న వ్యక్తి ఈ రోజుకి ప్రకాశిస్తూ ఉంది. అటు రీతిగా మన జీవితాలు ఉండాలి ప్రియ దేవుని బిడలారా. అయితే తన ఇరవై ఎనిమిదవ ఏట మరి తన అన్న మరి కొంత అనారోగ్య పరిస్థితిని బట్టి హఠాత్తుగా మరణించటం జరుగుతుంది. తన బాల్యంలోనే తన అన్న యొక్క ఆశయం, తన యొక్క ఆశయం మరి ఆఫ్రికా ఖండం ఆ ప్రాంతాలు వెళ్ళి దేవుని కొరకు పరిచర్య చేయాలి అని వారి జీవితాలు అంకితం చేసుకున్న ఆ యొక్క అనుభవంలో మరి డేవిడ్ లివింగ్స్టన్ మరణించిన వార్త ఆమె చెవిన పడుతుంది. ప్రియ దేవుని బిడలారా, ఆమె ఇరవై ఎనిమిదవ ఏట నైజీరియా ప్రాంతం వెళుతుంది దేవుని కొరకు. ప్రియ దేవుని బిడ్డలారా, మరి కలాబారా తీరం అనే ఆ యొక్క మరి తెగ ప్రజల మధ్య అడవి ప్రాంతములో ఆ ప్రజలకు దేవుని సువార్తను అందించడానికి భారభరితమైన ఆత్మతో కేవలం ఒక స్త్రీగా ఎవరి యొక్క సహాయము లేకుండా, ప్రియ దేవుని బిడ్డలారా, నన్ను పంపించండి, నేను వెళతాను, ఆ ప్రజలకు నేను సువార్త అందిస్తాను అని చెప్పినప్పుడు మరి ఎంతో మంది ఆమె యొక్క విశ్వాసాన్ని చూ చూచి ప్రోత్సహించిన వారుగా ఉంటారు. కానీ ఆ కలాబార్ తీరంలో తెల్లవారి యొక్క సమాధి అన్న పేరు ఉంది. ఆ ప్రాంతము వెళ్ళిన వారు మరలా తిరిగి వెనక్కి రాలేదు. అటువంటి భయానకమైన ప్రజలు మధ్య మూఢనమ్మకాలు కలిగిన ప్రజలు, నరమాంస భక్షకులు ఆ ప్రాంతంలో ఉన్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, మరి మనుషులను చంపి మనుషుల యొక్క మాంసమును తినే ప్రజలు ప్రియ దేవుని బిడ్డలారా. అదే కాదు, ఎన్నో మూఢనమ్మక ఆచారాలు, చిన్న బిడ్డలు, ఒక తల్లికి ఎవరైనా కవలలు పుడితే అది మరి అపశకనం, మంచిది కాదు అని ఆ తల్లిని వెలివేసేసి ఆ కవలలను చంపేసే అనుభవం కలిగిన ప్రజల మధ్య దేవుని ప్రేమను ప్రకటించాలని, దేవుని యొక్క సువార్తను అందించాలని తన జీవితాన్ని దేవునికి సమర్పించుకొని ఆ నైజీరియా కలాబర్ తీరంలో ఉన్న ఆ యొక్క మరి అడవి ప్రాంత ప్రజలు, ఆ తెగ ప్రజలందరికీ కూడా సువార్తను అందించడానికి వెళుతుంది. అక్కడ భాషను నేర్చుకుంటుంది. అక్కడ వారు ఏదైతే వస్త్రధారణ వేసుకున్నారో అదే వస్త్రధారణ వేసుకుంటుంది. ఒక మట్టి ఇంటిలో, ఒక మట్టి గృహములో ఎన్నో సౌకర్యాలు ఉన్నప్పటికీ కూడా అవన్నీ కూడా వదిలేసుకొని దేవుని ప్రేమ కొరకు ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఆ యొక్క ప్రాంతం వచ్చేసింది మేరీ స్లెజర్. వారు తింటున్న ఆహారం తింటూ, మరి వారు ఏ విధంగా వస్త్రాలు వేసుకున్నారో అటు రీతిగానే వేసుకొని వారిని అనుసరిస్తూ దేవుని ప్రేమను అందిస్తూ ఉంది. వారి యొక్క మూఢనమ్మక ఆచారాలన్నీ కూడా గమనిస్తూ ఉంది. ప్రియ దేవుని బిడ్డలారా, ఎంతో చీకటి శక్తుల చేత వారు పీడింపబడచ్చు, నెమ్మది లేక ఒకరినొకరు మరి ఆ ఎన్నో విధాలుగా గొడవలు, గందరగోళంగా ఉన్న ఆ ప్రజలను చక్కగా క్రమపరిచినది. వారికి ఏ విధంగా ఆర్థిక పరిస్థితులు ఎలా క్రమపరుచుకోవాలి, ఎలా వ్యాపారాలు చేయాలి అన్నీ కూడా నేర్పించింది. ఎన్నో స్కూల్స్ కట్టించింది, ఎన్నో హాస్పిటల్స్ని ఏర్పరిచింది. ప్రియ దేవుని బిడ్డలారా, అనేక సంఘాలను ఏర్పరిచింది. ఎంతో మంది కవలలు, తల్లిదన్ తల్లి తల్లులు కూడా వారిని వెలివేసినప్పుడు ఎంతో మంది చిన్న బిడ్డలను దగ్గరకు తీసుకొని తను ఎంతో చక్కగా తన సొంత బిడ్డల్లాగా పెంచి పెద్ద చేసినది. ఈ మేరీ స్లెజర్ని ప్రజలందరి యొక్క తల్లి అని వారు పిలిచేవారు. ప్రియ దేవుని బిడ్డలారా, చూడండి ఆమె యొక్క జీవితం. అక్కడికి వెళ్ళినప్పుడు మలేరియా జ్వరం వస్తుంది. ఆ దినాల్లో మెడిసిన్ లేదు. స్కాట్లాండ్ వెళ్ళి మరలా కొన్ని రోజులు ఆ మెడిసిన్ వాడి కోలుకున్నాక వస్తుంది.
అలా రెండు మూడు సార్లు జరుగుతుంది. దాదాపు ఆమెకు అరవై ఆరు సంవత్సరాలు వచ్చేస్తాయి. ప్రియ దేవుని బిడలారా, మరి పంతొమ్మిది వందల పదిహేనో సంవత్సరమున అదే మలేరియా జ్వరం ఆమెకు మరలా వచ్చింది. ఆ మలేరియా జ్వరం వచ్చినప్పుడు మరలా తన దేశం తను తిరిగి వెళ్ళలేదు. తను ఏదైతే గృహములో, ఆ మట్టి గృహములోనే, ఆ చిన్న గుడిసెలోనే ప్రియ దేవుని బిడలారా ఉండి ఆ దేవుని ప్రజలకు సువార్తను చెప్తూ దేవుని ప్రేమతో ఆ యొక్క బిడలందరూ కూడా, ఆ ప్రజలందరూ కూడా, ఆ తెగవారందరూ కూడా దేవుని ప్రేమతో విశ్వాసముతో అనేక మంది కూడా మేరీ స్లెజర్ వలె సువార్తను ప్రకటించేవారుగా, అనేకులకు వారు కూడా దేవుని యొక్క మాటలు అందించే మరి భక్తులుగా తీర్చిదిద్దింది ఆ నైజీరియా, ఆ కలాబర్ తీరంలో ఉన్న ఆ ప్రజలను. ప్రియ దేవుని బిడలారా చూడండి, ఆయన బలహీనులైన మేరీ స్లెజర్కి తండ్రి ప్రేమ తెలియదు. చిన్నప్పటి నుంచి ఎంతో కష్టపడి మరి దేవుని యందు భయభక్తులు కలిగి పెరిగిన ఆ యొక్క బిడ్డ వాంఛను దేవుడు ఎంత ఆశీర్వదించి తీర్చాడో. జ్ఞానులను సిగ్గుపరచడానికి ఆయన వెరివారిని, బలవంతులను సిగ్గుపరచడానికి బలహీనులను ఆయన ఏర్పరచుకొని ఎంత బహుబలంగా వాడుకొనగలడో చూడండి. ఒక సామాన్యమైన స్త్రీ ప్రాణాలకు తెగించి ఆ ప్రజల మధ్య గొప్ప సువార్తను చేసి వారి వారి యొక్క మూఢనమ్మక ఆచారాలన్నీ కూడా మరి గమనించి వారిని ఏ సమయంలో ఎలా చక్కదిద్దాలో ప్రార్థిస్తూ దేవునితో నడుస్తూ ప్రియ దేవుని బిడలారా, దేవుని యొక్క సహాయముతో ఆ ప్రజలందరినీ కూడా విడిపించింది చీకటి నుంచి, దుష్టత్వము నుంచి, పాపము నుంచి. ఇటు విధంగా మనము కూడా దేవుని కొరకు కొంతైనా పని చేద్దాం, కొంతైనా ప్రయాసపడదాం. ఆయన రాజ్య విస్తరణ కొరకు అనేకులను ఆయన రాజ్య వారసులుగా నడిపించుటలో పాటుపడదాం. ఇటు కృప దేవుడు మనకి అనుగ్రహించునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన తండ్రి, జీవాధిపతి, నీ పరిశుద్ధ నామానికి వందనాలు, స్తోత్రాలు నాయనా. స్కాట్లాండ్ నుంచి మేరీ స్లెజర్ నైజీరియా కలాబర్ తీరంలో ఉన్న ఆ అడవి ప్రాంత ప్రజలను మార్చడానికి తండ్రి నాయన ఎంతో సమర్పణతో నీ కొరకు, నీ మహిమ కొరకు నిలబడిన గొప్ప సాక్షిగా ఈ రోజున ఆమె జీవిత అనుభవాలు కొన్ని నేర్చుకోవడానికి నీ బిడ్డలైన మాకు నువ్వు చూపిన కృపను బట్టి స్తోత్రాలు. లోకంలో ఉన్న జ్ఞానులను సిగ్గుపరచడానికి బలహీనులను వెరివారిని లేవనెత్తుకుంటానన్న దేవుడవు, ఈ మాటలు వింటున్న నీ బిడ్డలు బలహీనులుగా మరి తీసివేయబడుతున్న బిడ్డలుగా ఉంటూ ఉన్నారేమో, కృంగిపోతూ ఉన్నారేమో. నీ బిడ్డలను బహుబలంగా నిలబెట్టుకోండి, వాడుకోండి శక్తివంతంగా. అనేక నశించిపోతున్న ఆత్మల రక్షణార్థమై నీ మహిమ కొరకు నిలబెట్టుకోమని ఈ మాటలు విన్న ప్రతి బిడ్డను మీరు ఆశీర్వదించి దీవించి ఈ నూతన సంవత్సరం అంతయు కూడా నీ మహిమ కొరకు శక్తివంతంగా వారి జీవిత దినాలు కొనసాగించి నిన్ను ఘనపరిచే కృపను అనుగ్రహించమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. Amen, amen. Praise the Lord. God bless you.